Hello everyone, welcome to venny's Kitchen. ఈరోజు వీడియోలో నేను ఒక టేస్టీ అండ్ హెల్దీ karappodi రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. వేడివేడి అన్నంలో ఈ కారప్పొడితో పాటు కొంచెం నెయ్యిని కూడా వేసుకొని రోజుకి కనీసం ఒక్క ముద్దైనా తిన్నారంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా తెలుసా, మీరు రోజువారీ మీ ఆహారంలో ఈ పొడిని చేర్చుకున్నారంటే మీకు మంచి హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. మరి ఈ రెసిపీని ఎలా చేసుకోవడమో చూడడానికి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు అవిసె గింజల్ని వేసుకోండి. ఈ అవిసె గింజలు మనకు షాప్స్లో ఎక్కడైనా ఈజీగానే దొరుకుతాయండి. ఒకవేళ మీకు అందుబాటులో లేనట్లయితే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అవిసె గింజల ద్వారా మనకి ఎన్నో లాభాలున్నాయండి. అందులో క్యాన్సర్ని నిరోధించడం, గుండెను ఆరోగ్యంగా ఉంచడం, అధిక కొలెస్ట్రాల్ని తగ్గించడం, జీర్ణశక్తిని మెరుగుపరిచి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడం, ఇలాంటి మరెన్నో లాభాలను మనం అవిసె గింజల ద్వారా పొందుకోవచ్చు. ఇన్ని లాభాలను మనకు అందిస్తున్న ఈ అవిసె గింజలతో ఎన్నో రెమెడీస్, recipes చేసుకోవచ్చండి. రాబోయే వీడియోలో నేను అవిసె గింజలతో చేసుకోగలిగే ప్రతి ఒక్క రెసిపీని, రెమెడీని మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. దానికోసం మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవిసె గింజల్ని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాడిపోకుండా చూసుకుంటూ ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేయించుకొని తీసుకోండి. ఇలా చక్కగా వేయించుకొని తీసుకున్న ఈ అవిసె గింజల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి అరకప్పు దాకా పల్లీలను కూడా తీసుకొని వేయించుకోవాలి. మనం చేసుకున్న చట్నీల్లో కానీ లేదా పొడుల్లో కానీ ఇలా పల్లీలను చేర్చుకొని చేసుకున్నట్లయితే ఆ రెసిపీకి టేస్ట్ చాలా బాగొస్తుంది. ఈ మధ్య ఎవరిని చూసినా పల్చటి జుట్టుతో చాలా బాధపడుతూ ఉంటున్నారు కదండి. అందుకని చెప్పి ఈ వీడియోలో నేను స్పెషల్గా అలాంటి వాళ్ళ కోసమే ఈ రెసిపీని చేసి నేను కూడా ట్రై చేసి దీనికి వచ్చిన లాభాలను మీతో షేర్ చేయడం జరిగింది. ఈ పల్లీలను కూడా మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని లోపలి వరకు చక్కగా వేగేలా వేయించుకొని మనం ముందుగా అవిసె గింజలు వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి అరకప్పు దాకా మినపప్పును వేసుకోండి. ఈ రెసిపీలోకి మనం మినపప్పును చేర్చుకోవడం ద్వారా ఈ రెసిపీకి మంచి టేస్ట్ వస్తుంది. మంటను ఏమాత్రం పెంచుకోకుండా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ మినపప్పును కూడా మంచి వాసన వస్తూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. మినపప్పు వేగుతుండగా మనకు మంచి సువాసన వస్తుందండి. అలా వచ్చిందంటే మినపప్పు చక్కగా వేగిందని అర్థం. ఇప్పుడు ఇందులోకే పావు కప్పు దాకా నువ్వుల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మనకు నువ్వులు వేగడానికి పెద్దగా సమయం ఏమీ పట్టదండి. మనం ఇలా కంటిన్యూస్గా గరిటెతో కలుపుతూ మాడిపోకుండా చూసుకొని చక్కగా వేయించుకున్నట్లయితే ఈజీగా వేగిపోతాయి. ఇప్పుడు ఇలా చక్కగా వేగిపోయిన మినప్పప్పు మరియు నువ్వుల్ని ఈ ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఇదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను, ఒక టేబుల్ స్పూన్ మిరియాలను, అలాగే ఒక టీ స్పూన్ మెంతులను వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా లో ఫ్లేమ్లోనే మంటను ఉంచుకొని అస్సలు మాడిపోకుండా ఇలా గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూ చక్కగా వేయించుకోండి. మసాలా కోసం కేవలం ఇవి మాత్రం చాలండి, మనం ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ తీసుకునక్కర్లేదు. ఇప్పుడు ఇలా చక్కగా వేగిన వీటిని ప్లేట్లోకి తీసుకోండి. ఫైనల్గా ఇదే కడాయిలోకి ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయల్ని తీసుకోండి. అలాగే ఇందులోనే ఒక కప్పు దాకా కరివేపాకును కూడా వేసుకోండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్న karappodi అనేది కొంచెం లార్జ్ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇరవై దాకా ఎండుమిరపకాయల్ని తీసుకున్నాను. కానీ మీరు మాత్రం మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని మిరపకాయల్ని తీసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా క్రిస్పీగా వేయించుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకొని పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోనే ఈ ఎండుమిరపకాయలు మరియు కరివేపాకును కూడా వేసుకొని మూత పెట్టి చక్కగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని తీసుకున్న ఈ పొడినంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న ఈ పొడిలోకి ఒక వెల్లుల్లి బంతి మొత్తాన్ని కూడా పొట్టుతో పాటు కచ్చా పచ్చాగా దంచుకొని ఇందులో మిక్స్ చేసుకోండి. సారీ అండి, నేను మిక్సీ పట్టుకునేటప్పుడే రుచికి తగ్గ ఉప్పుని యాడ్ చేసుకున్నాను, కానీ వీడియో క్లిప్ మిస్ అయిందండి. సో మీరు కూడా మిక్సీ పట్టుకునేటప్పుడే ఉప్పుని యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ karappodi recipe మనకి ఇక్కడ రెడీ అయింది. మీరు ఈ karappodiని ఇడ్లీ దోశల్లోకి కూడా వాడుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఈ హెల్దీ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మరెన్నో హెల్దీ recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.